విశాఖలోని జనసేన పార్టీ నగర కార్యాలయంలో జనసేన, ABVP, TNSF విద్యార్థి సంఘాల నాయకులు సమావేశమయ్యారు. Drug free విశాఖపట్నం కోసం విద్యాలయాల్లో అవగాహన కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ సమావేశంలో జనసేన నేత Marri Vemula Srinivas, ABVP national executive council member Kiran Kumar, TNSF parliament president Ratna Kanth పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ జనసేన పార్టీ నుంచి ముందుగా మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు జనసేన పార్టీ విద్యార్థి విభాగం, TNSF, ABVPలు సంయుక్తంగా ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం డ్రగ్స్ నియంత్రణ అనే అంశం పైన ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఓకేనా? మనం ఫ్రీగా కూర్చోండి. మీడియా మిత్రులందరికీ జనసేన పార్టీ నుంచి ముందుగా మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు జనసేన పార్టీ విద్యార్థి విభాగం, TNSF, ABVPలు సంయుక్తంగా ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం డ్రగ్స్ నియంత్రణ అనే అంశం పైన ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా డ్రగ్స్ నివారణ అనేటువంటి చేయాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది ఎక్కడా కూడా ఉండకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం చాలా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడా జరగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వంతో పాటు ఏపీ పోలీస్ యంత్రాంగం కూడా డ్రగ్స్ని నియంత్రించేటువంటి పనిలో భాగస్వాములు అయి ఉన్నారు. ముఖ్యంగా మన విశాఖపట్నంలో రేపు భవిష్యత్తులో లక్షలాది మంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, అలాగే ఈ యొక్క విశాఖపట్నంలో వచ్చేటువంటి కార్పొరేట్ సంస్థలకి ఏదైతే ఇప్పుడు గూగుల్ లాంటి సంస్థలు IT హబ్గా విశాఖపట్నం అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ తరుణంలో ఈ డ్రగ్స్కి యువత బానిస అవద్దనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మా యొక్క మూడు ఆర్గనైజేషన్లు కూడా కలిపి ఇవాళ మేము యువతకి ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాం. యువత ఎక్కడ కూడా డ్రగ్స్కి బానిస అవ్వద్దు, మీ జీవితాల్ని ఇవాళ దిగదార్చుకునేటువంటి పరిస్థితి చేసుకోవద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇవాళ యూనివర్సిటీలతో పాటు వివిధ అన్ని డిగ్రీ, ఇంటర్మీడియట్ కళాశాలతో పాటు పాఠశాలల్లో కూడా ఇవాళ డ్రగ్స్ ముఠా ఇవాళ దూరి యువతని చెడదారి పట్టించేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఆ పరిస్థితులపైన ఏపీ పోలీసు యంత్రాంగం అలాగే ప్రభుత్వం చేసేటువంటి ఈ యొక్క చర్యలో భాగంగా యువత కూడా ప్రభుత్వాలకు సహకరించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ABVP నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయినటువంటి కిరణ్ గారు మాట్లాడతారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ విశాఖపట్నంలో టాస్క్ ఫోర్స్ మరియు ఈగల్ టీం ఏదైతే ఉందో, ఈ ఈగల్ టీం కంబైనింగ్గా నిర్వహిస్తున్నటువంటి ఆపరేషన్స్ తాలూకా ఫలితం ఎలా ఉందనేది కూడా మనందరం కూడా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అనేక మంది ఈ డ్రగ్స్ దందాలో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తుల్ని, ఈ ముఠాలని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. ముందుగా గత 5 సంవత్సరాల నుంచి గంజా రాజ్ ఏదైతే సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారో ఆ సామ్రాజ్యం తాలూకా వాల్స్ని ఒక్కొక్కటిగా బద్దలు కొట్టుకుంటూ పనిచేస్తున్నటువంటి ఈగల్ టీం ఏదైతే ఉందో దానికి మనస్ఫూర్తిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 2019 నుంచి మనం గమనిస్తే పూర్తి స్థాయిలో అభివృద్ధి వైపు 2014లో బైఫర్కేషన్ జరిగిన తర్వాత అభివృద్ధి వైపు నడిచి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాల్సినటువంటి ప్రభుత్వాలు మత్తుని అమ్ముకుంటూ ఏ విధంగా ఇక్కడ పరిపాలన చేశాయో మనందరం కూడా చూసాం. అయితే విద్యా వ్యవస్థలో మార్పు వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఐఐటీలో ఎన్ఐటీలో చదువుకుంటారు, రాష్ట్రం భవిష్యత్తుతో పాటు దేశం భవిష్యత్తు కోసం పనిచేస్తారనేటువంటి సంకల్పంతో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల్ని విశ్వవిద్యాలయాలకు పంపించడం జరుగుతూ ఉంది. అనేక కలలు కంటూ విద్యార్థులు విశ్వవిద్యాలయాలకు వచ్చి వారి భవిష్యత్తుకు బంగారు బాటను వేసుకోవాల్సినటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి విద్యార్థులను తప్పుదారి పట్టించి విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి విద్యార్థులను పూర్తి స్థాయిలో డ్రగ్స్కి బానిసలుగా మార్చి వాళ్ళని తప్పుడు దారి పట్టించి వారి భవిష్యత్తు అగమ్య గోచరంగా మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఎన్సీఆర్బి ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కనుక క్లియర్గా చూస్తే సగటున ప్రతి సంవత్సరం 500 కేసులు పెరుగుతూ ఆంధ్రప్రదేశ్లో వస్తూ ఉన్నాయి. 2018లో 500 కేసులు ఎన్డీపీఎస్ కేసులు ఉంటే ఈ రోజుకి దాదాపు 2000 కేసులు సంవత్సరానికి మనకు ఈ టాస్క్ ఫోర్స్ పట్టుకునేటువంటి సందర్భం ఉంది. ముఖ్యంగా దీంట్లో యువత ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. ఈ డ్రగ్స్కి నేను యువతకి ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి విద్యార్థులకి ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ డ్రగ్స్ అనేటువంటివి మంచివి కాదు. ఈ డ్రగ్స్ అనేటువంటివి మనం అలవాటు చేసుకుంటే ఒక మృగం, అడవిలో మృగాలతో కూడా కంపేర్ చేయనటువంటి స్థితిలో ఒక మనిషి యొక్క మానసిక స్థితి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుంటే సమాజంలో అనేకమైనటువంటి ఇబ్బందులు, క్రైమ్ రేట్ పెరిగి సమాజంలో అశాంతి నెలకొనేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే పిలుపునిస్తా ఉంది. మనందరం కూడా కలిసికట్టుగా చెయ్యి చెయ్యి కలిపి ఈ రాష్ట్రంలో డ్రగ్స్ యొక్క సర్క్యులేషన్కి వ్యతిరేకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి తెలియజేస్తున్నా. ఒక్క స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ లేదా సివిల్ బాడీసో వీటికి అగేనెస్ట్గా పనిచేస్తే సరిపోదు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ఉండాలి. ఈ సర్క్యులేషన్ ఎక్కడ జరుగుతున్నా పోలీసుల దృష్టికి భయానికి గురి కాకుండా తీసుకొచ్చి, అదేవిధంగా విద్యార్థి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కనుక డ్రగ్ సర్క్యులేషన్ అవుతుంటే ఇన్స్టిట్యూషన్స్లో అక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులకు ఇవ్వడము, ఇట్లాంటివి చేయగలిగితే ఈ డ్రగ్స్కి వ్యతిరేకంగా మనందరం కూడా పోరాటం చేయొచ్చు. నేను ఒకటే స్టూడెంట్ ఆర్గనైజేషన్స్కి ఒకటే తెలియజేస్తా ఉన్నా. కొన్ని ఆర్గనైజేషన్స్ బయటకు వస్తా ఉన్నాయి సోషల్ మీడియాలో ఈ డ్రగ్ సర్క్యులేషన్స్లో ఇన్వాల్వ్ అయ్యి. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే ఈ దేశం కోసం ప్రాణాలు విడిచినటువంటి భగత్ సింగ్ గారి స్ఫూర్తి గురించి తెలియజేయండి. అదేవిధంగా ఒక మీరు రక్తం ఇవ్వండి, ఈ దేశానికి స్వతంత్రం ఇస్తానని చెప్పినటువంటి మన సుభాష్ చంద్రబోస్ గురించి చెప్పండి. అదేవిధంగా సముద్రాన్ని ఈదుకుంటూ వచ్చి ఈ దేశ స్వతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వీర్ సావర్కర్ గురించి చెప్పి విద్యార్థుల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం పనిచేసే దిశగా మీరు పనిచేయండి. మీకు చేత కాకపోతే విద్యా వ్యవస్థల్లో కనుక దూరి ఇట్లాంటి చేతగాని పనులు చేస్తే ఈడ్చుకొచ్చి కొట్టేటువంటి రోజులు ముందుంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
TNSF జిల్లా అధ్యక్షులు రత్న గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఏదైతే ఈ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమాలు ఏదైతే జరుగుతున్నాయో దీన్ని ముందుండి నడిపించిన ముఖ్యమంత్రి గారికి.